ఉమ్మడి chittoor జిల్లా వాసులకు శుభవార్త. International speciality Medicare centre I S M C M B B S M R C P U K మరియు అడల్ట్ కార్డియాలజీ యుఎస్ఏలో డాక్టరేట్ పొందిన ప్రఖ్యాత senior consultant cardiologist doctor Sheikh Ghulam Dastagiri గారి నేతృత్వంలోని ఇంటర్నేషనల్ స్పెషాలిటీ మెడికేర్ సెంటర్ ఐఎస్ఎంసిలో అగ్రశ్రేణి ఆరోగ్య వైద్య సేవలు అందిస్తున్నారు. ఇరవై సంవత్సరాల నైపుణ్యంతో డాక్టర్ దస్తగిరి గారు emergency cardiology medicine, master health checkup మరియు complete heart checkup, out patient మరియు ఎమర్జెన్సీ సర్వీసులు ప్రత్యేకత కలిగిన బృందంతో పాటు ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందిస్తున్నారు. సేవలు అధునాతన డయాగ్నోస్టిక్స్ లో E C G, two D echo, cardiography, all blood and lab ఇన్వెస్టిగేషన్లు, x ray, ultrasound మరియు ట్రెడ్మిల్ పరీక్షలు అందుబాటులో ఉన్నాయి. మీ అవసరాలకు అనుగుణంగా అసాధారణమైన ఆరోగ్య వైద్య సేవల కోసం ఐఎస్ఎంసిని సందర్శించండి. మీకు అదనపు వివరాలు కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. International speciality Medicare centre I S M C zero eight double seven double two six four one zero eight nine zero one four three seven two zero two nine. Address nine dash fifty six and nine dash sixty eight Mangalam circle near R T O office, Tirupati.
G J M news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ఏఐతో భారతదేశ నాయకత్వం బలోపేతం అవుతుందన్న ప్రధాని modi. పహల్గామ్ అమరులకు నివాళులు అర్పించిన పవన్ కళ్యాణ్. చిత్తూరులో అపోలోకు వ్యతిరేకంగా రెండవ రోజు సంతకాల సేకరణ. మే రెండున అమరావతికి రావాలని ప్రజలను కోరిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నైట్ బీట్లలో వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టిన TIRUPATI జిల్లా పోలీసులు. ఏఐ, క్వాంటమ్ కంప్యూటింగ్ మరియు హెల్త్ టెక్ వంటి భవిష్యత్తు సాంకేతికతల వైపు వేగంగా ముందుకు సాగాలని ప్రధానమంత్రి నరేంద్ర modi అన్నారు. నేడు ఢిల్లీలోని వైయుజిఎం కార్యక్రమంలో పాల్గొన్నారు. అత్యాధునిక మౌలిక సదుపాయాలు మరియు అగ్రశ్రేణి పరిశోధనలపై దృష్టి సారించి ఇండియా ఏఐ మిషన్ ప్రారంభించడంతో ఏఐలో భారతదేశంలో పెరుగుతున్న నాయకత్వ బలోపేతం కానుందన్నారు. విస్తరించిన ఏఐ సెంటర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ మరియు కొత్త మెడిటెక్ ప్రోగ్రాంలతో భారతదేశం ప్రపంచ సాంకేతిక విప్లవానికి నాయకత్వం వహించడానికి సిద్ధంగా ఉందన్నారు.
साथियों, हमें A I, quantum computing, advance analytics, space tech, health tech, synthetic biology को लगातार प्रमोट करना होगा। आज हम देख रहे हैं भारत एआई डेवलपमेंट और एडॉप्शन में आगे रहने वाले देशों में शामिल है। इसके विस्तार के लिए सरकार ने इंडिया एआई मिशन को लॉन्च किया है। इसे world class infrastructure, high quality data sets और रिसर्च फैसिलिटी तैयार किए जाएंगे। भारत में एआई सेंटर्स ही एक्सेलेंस की संख्या भी बढ़ाई जा रही है। देश के जाने माने संस्थानों, उद्योगों और स्टार्टअप के द्वारा इन सेंटर्स ऑफ एक्सेलेंस को गति मिल रही है। हम मेक एआई इन इंडिया इसके विजन पर काम कर रहे हैं और हमारा उद्देश्य है make A I work for India. इस बार के बजट में हमने आईआईटी में सीटों की संख्या और कैपेसिटी बढ़ाने का निर्णय लिया है। देश में मेडिटेक यानी मेडिकल प्लस टेक्नोलॉजी के कई कोर्सेज आईआईटी और एम्स के सहयोग से शुरू किए गए। हमें इस जर्नी को समय से पूरा करना है। हमें हर फ्यूचर टेक्नोलॉजी में भारत को बेस्ट इन वर्ल्ड की लिस्ट में शामिल करना है। युग्म के जरिए हम इन प्रयासों को नई ऊर्जा दे सकते हैं।
ఇటీవల పహల్గామ్లో జరిగిన ఉగ్ర దాడిలో మరణించిన వారికి జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నివాళులు అర్పించారు. నేడు మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో మంత్రి నాదెండ్ల మనోహర్ మరియు పార్టీ నాయకులతో కలిసి సంతాపం తెలియజేశారు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వంలో సీరియల్ నంబర్ నూట పద్నాలుగు సున్నా రెండు ఐదు ఐదు ఎనిమిది మన సోమిశెట్టి మధుసూదనరావు గారు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా తను తన భార్య ఇద్దరు కూడా కష్టపడి ఇద్దరు బిడ్డలను చదివించుకుంటూ, వారి తండ్రి గారు అరటిపండ్ల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. అటువంటి కుటుంబం నేపథ్యంలో చాలా విలువలతో కూడిన జీవితం గడపాలని, దేశం పైన నమ్మకంతో కుటుంబాన్ని నిలబెట్టాలి, తల్లిదండ్రులు వృద్ధాప్యంలో మేము ఆదుకోవాలనే నిర్ణయం తీసుకుని భార్యాభర్తలు ఇద్దరు బిడ్డల్ని తీసుకుని తిరిగి వచ్చి అమెరికా నుంచి ఇక్కడే స్థిరపడ్డారు.
ఆ రోజు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కుటుంబాన్ని పరామర్శించినప్పుడు ఆ భార్య యొక్క ఆవేదన, జరిగిన సంఘటన వివరిస్తుంటే నిజంగా అక్కడ కూర్చున్నప్పుడు చాలా ఇబ్బందిగా ఉండేది. ఎంతో బాధతోటి జరిగిన ప్రతి సంఘటన చెప్పుకుంటూ వచ్చి, ఈ దాడి మా ఒక్కరిపైనే కాదు, ఇది భారతదేశం పైన. ఎందుకంటే అనేక రాష్ట్రాల నుంచి అందరూ వచ్చారు. కర్ణాటక నుంచి వచ్చారు, గుజరాత్ నుంచి వచ్చారు, మహారాష్ట్ర నుంచి వచ్చారు, రాజస్థాన్ పైన నుంచి వచ్చారు. నేను కోరుకునేది మా ఒక్క కుటుంబానికి జరిగిందనే కాదు, దేశంలో ఏ తల్లికి కూడా ఏ భార్యకు కూడా ఈ విధంగా జరగకూడదు అనే భావన ఆమె మనస్ఫూర్తిగా వ్యక్తపరిచినప్పుడు నిజంగా కదిలిచ్చింది. భారతదేశంలో మనందరికీ కూడా పౌరులుగా ఒక బాధ్యత ఉంటుంది. అన్నిటికన్నా ముందుది మన దేశాన్ని మనం గౌరవించాలి, జాతీయతని మనం కాపాడాలి. ఇటువంటి సందర్భాల్లో అందరం కలిసికట్టుగా నిలబడాలి. నాయకత్వాన్ని బలపరిచే విధంగా నాయకత్వం ఏ నిర్ణయం తీసుకున్నా మీ వెంట ఉంటామనే ఒక అద్భుతమైన సంకేతం పంపించాల్సిన అవసరం ప్రతి ఒక్కరిలోనూ ఉంది. ఎన్డీఏలో మన భాగస్వాములుగా జనసేన పార్టీ ఎప్పుడు కూడా మన పార్టీ అధ్యక్షులు మనల్ని అందరినీ కూడా ముందు నడిపే అంశం, ముందు మన దేశం గురించి ఆలోచిద్దాం, దేశం తర్వాత మన రాష్ట్రం, రాష్ట్రం తర్వాతే మనం. ఈ విధంగా మనలో ఒక నిబద్ధత, ఒక పట్టుదల, ఒక విలువలతో కూడిన రాజకీయం నింపింది మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. పదవులతో సంబంధం లేదు ఈ ప్రయాణం. కనీసం మనం ఏంటి, మన దేశానికి ఏం చేయగలుగుతాం, ఏ విధంగా మన దేశానికి నిలబడగలుగుతాం అనే అంశాలపైన మనందరం కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూనే వచ్చాం. దానికి అనుగుణంగా ఈ సంఘటన జరిగిన కొద్ది గంటల్లోనే రాత్రంతా నిద్ర పట్టని పరిస్థితిలో ఉదయమే ఆరింటికి ఫోన్ చేసి మనం రాష్ట్ర వ్యాప్తంగా మూడు రోజులు కార్యక్రమాలు చేద్దాం జనసేన పార్టీ నుంచి, ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం తీసుకొచ్చే విధంగా పార్టీ కార్యక్రమాలు ఉండాలని ఆయన ఆదేశించారు. మొట్టమొదటి రోజు మనం మీ అందరూ కూడా పాల్గొన్నారు. వివిధ నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా మాకు వచ్చిన సమాచారం మన జనసేన పార్టీ శ్రేణులు అందరూ కూడా పాల్గొన్నారు. కొవ్వొత్తులు ర్యాలీ చేశాం. మరుసటి రోజు దీక్షలు నిర్వహించాం. ఆ శిబిరాల్లో మౌనంగా మనం కూర్చుని మన నిరసన తెలిపాం. ఎట్టి పరిస్థితుల్లో ఉగ్రవాదం నశించాలి, ఇటువంటి కార్యక్రమాలు మరొకసారి రాకూడదు అనేది మనందరం కూడా బలంగా చక్కటి సంకేతం పంపించాం. మూడో రోజు ఒక యూనిటీ డెమాన్స్ట్రేట్ చేయడానికి మనందరం కలిసి ఉన్నాం ఈ కార్యక్రమాల్లో, మతాలతో సంబంధం లేదు, కులాలతో సంబంధం లేదు, ప్రాంతాలతో సంబంధం లేదనే అంశం పైన మానవహారం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఒక చక్కటి కార్యక్రమం చేశాం.
ఆంధ్రప్రదేశ్ నుంచి ఇద్దరు పౌరులు మనం కోల్పోయాం. దేశం ఇరవై ఆరుగురిని కోల్పోయింది. కానీ దీనికి సరైన ధీటైన సమాధానం కేంద్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుందని గౌరవ ప్రధానమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్తూ వచ్చారు. మనం చేయాల్సింది మన మనందరం కూడా కోల్పోయిన మన జన సైనికుడి కుటుంబానికి మనం అండగా నిలబడాలి. ఇంటర్మీడియట్ చదువుకుంటుంది ఆమె చిన్న అమ్మాయి, బాబేమో ఎనిమిదో తరగతిలో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా కావల్లోనే ఉండి ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకున్నా కూడా వారానికి మూడు రోజులు నాలుగు రోజులు వచ్చి కావల్లో ఉండి తల్లిదండ్రులను చూసుకునే ఒక అద్భుతమైన కుటుంబం. శోక సముద్రంలో ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా ఇటువంటి ఇబ్బందులు ఎవరూ ఊహించని విధంగా వచ్చిన సందర్భంగా ఎంతో గౌరవంగా హుందాగా పార్టీ నుంచి మనందరం కూడా మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ప్రతి నిర్ణయం, ప్రతి అడుగుకి మనం అండగా నిలబడుతూ చేస్తున్న ప్రతి కార్యక్రమం విలువలతో కూడిన రా కార్యక్రమాలు చేస్తామనేది మరొకసారి మీరందరూ కూడా ప్రదర్శించారు. భారతదేశంలో నాకు తెలిసినంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా ఇట్లా మూడు రోజుల కార్యక్రమాలు చేయలేదు. మనం చేసాం, గర్వపడే విధంగా చేసాం. అది మన నాయకుడిని మనం స్ఫూర్తిని తీసుకుని చేసాం, పోటీతత్వాన్ని కాదు. కానీ ఈ సందర్భంగా నిలబడాల్సిన బాధ్యత మన పైన ఉంది. ఈ బాధ్యతని మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరిని కూడా రెచ్చగొట్టకుండా, ఎక్కడ కూడా ఎటువంటి సందర్భాల్లో ఒకరిని అగౌరవపరచకుండా కలిసిమెలిసి మనం భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర modi గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాష్ట్రంలో మనం చేస్తున్న అనేక కార్యక్రమాల్ని జనసేన పార్టీ ఎప్పుడు కూడా మన క్రియాశీలక సభ్యులకి ఏ విధంగా అండగా ఉంటామో మీరు అందరూ చూశారు. ఎల్లప్పుడూ మనం ఆ విధంగా అండగా నిలబడి ఆ కుటుంబానికి ధైర్యం నింపే విధంగా ఖచ్చితంగా మీ అందరూ కూడా ఎప్పుడూ కూడా ఈ విధంగా నిలబడతారని, చాలా తక్కువ సమయం ఇచ్చినా కూడా దూర ప్రాంతాల నుంచి ఇంతమంది హాజరవడం మనస్ఫూర్తిగా మీకు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, పార్టీ తరఫున మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ.
చిత్తూరులోని ప్రభుత్వ ఆసుపత్రిని అపోలో చేతుల్లోంచి ప్రభుత్వం పరం చేయాలని కోరుతూ tdp నాయకుడు షణ్ముగం చేపట్టిన సంతకాల సేకరణ రెండవ రోజు కొనసాగింది. ప్రజలు సైతం స్వచ్ఛందంగా ముందుకు వచ్చి అపోలో వద్దంటూ సంతకాలు చేశారు.
రాష్ట్ర రాజధాని అమరావతి పునర్నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమానికి మే రెండున ప్రధానమంత్రి నరేంద్ర modi వస్తున్నారని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. అమరావతి వీటి యూనివర్సిటీలో వి లాంచ్ పాడ్ రెండు వేల ఇరవై ఐదు స్టార్టప్ ఎక్స్పోలో సీఎం చంద్రబాబు పాల్గొన్నారు. రాష్ట్రంలోని ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని అమరావతి శంకుస్థాపన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు.
రేపు రెండో తారీఖున ప్రధానమంత్రి గారు అమరావతి పునః ప్రారంభం. ఈ కార్యక్రమం అదిరిపోయే విధంగా మీరందరూ కూడా రావాలని మీకు కూడా స్వాగతం పలుకుతున్నా. ఆ రోజు హైదరాబాద్లో నేను హైటెక్ సిటీ గురించి మాట్లాడి హైటెక్ సిటీ కట్టాం. అదే మాదిరిగా ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాం. ఈరోజు కాలం మారింది. ఇక్కడే క్వాంటమ్ వ్యాలీకి ఫౌండేషన్ వేస్తున్నాం. ఇండియాలో మొట్టమొదటిసారిగా ఒకప్పుడు హైటెక్ మాట్లాడితే, IT మాట్లాడితే అర్థం కాలేదు. ఇప్పుడు క్వాంటమ్ కంప్యూటర్ మాట్లాడితే చాలా మంది అంటున్నారు అది ఏం చేస్తుందని. ఇప్పుడుండే కంప్యూటర్స్ కంటే వెయ్యి రెట్లు ఫాస్ట్గా ఏది కావాలన్నా క్యాలిక్యులేషన్ చేసే శక్తి క్వాంటమ్ కంప్యూటర్కి ఉంటుంది. ఇంకో పక్కన ఇక్కడ పిల్లలున్నారు, వీటిలో మీరున్నారు. ఆల్గరిథమ్స్ రాసే బాధ్యత మీదే, ఏఐ రాసే బాధ్యత మీదే. ఒకప్పుడు IT అంటే తెలియని వాళ్ళు IT నేర్చుకుని ప్రోడక్ట్స్ తయారు చేశారు. ఈ రోజు మీరందరూ కూడా నేను ఒకే పిలిపించాను, ప్రతి ఒక్క ఇంటికి ఒక ఏఐ యూస్ కేసు అన్న తయారు చేయాలి, లేకపోతే ఏఐ అయినా వాడాలని. ప్రతి ఒక్క ఇంటిలో ఒక ఆంటర్ప్రెన్యూర్ తయారు కావాలి. ఒకప్పుడు మీరందరూ ఉద్యోగాలు అడిగేవాళ్ళు. నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయినప్పుడు చూశాను. అవసరమైతే ఇంట్లో ఉండే రెండు ఎకరాలు అమ్మి లంచం ఇచ్చి ఒక అటెండర్ పోస్ట్ అడిగేవాళ్ళు. ఇప్పుడు ఎవ్వరు కూడా కలెక్టర్ పోస్ట్ వచ్చినా కలెక్టర్ కంటే IT better అని అందరూ కూడా IT చేసి గ్లోబల్ సిటిజన్స్ అయ్యే పరిస్థితికి వస్తున్నారంటే అది తెలుగువాడి సత్తా అని మరొకసారి తెలియజేస్తున్నా.
ఆధ్యాత్మిక నగరం TIRUPATIలో అర్ధరాత్రి సమయంలో నైట్ బీట్లలో వినూత్న ప్రయోగానికి పోలీసులు శ్రీకారం చుట్టారు. ఇప్పటి వరకు పోలీసులు నైట్ బీట్లు అంటే బ్లూ కోట్స్ సిబ్బంది, ఈ పహారా బీట్లు సిబ్బంది, నైట్ బీట్ పోలీసులు సిబ్బంది మాత్రమే మన అందరికీ తెలుసు. కానీ TIRUPATI జిల్లా పోలీసులు మాత్రమే వినూత్నంగా ప్రయోగాత్మకంగా నైట్ బీట్లు పహారా కోసం అధునాతనమైన మాట్రిక్ నాలుగు థర్మల్ డ్రోన్ కెమెరాలను ఉపయోగిస్తున్నారు. ఈ అధునాతన మాట్రిక్ నాలుగు థర్మల్ డ్రోన్ కెమెరా నైట్ బీట్లలో పహారా కాసేందుకు ఎస్పీ హర్షవర్ధన్ రాజు భాగస్వామిని చేశారు. నిన్న అర్ధరాత్రి నుండి TIRUPATI నగరంతో పాటు TIRUPATI శివారు ప్రాంతాలలో పోలీస్ సిబ్బంది పహారా కాశారు. బ్లూ కోట్స్ సిబ్బందికి కానీ, ఈ పహారా సిబ్బందికి కానీ, నైట్ బీట్ పోలీస్ సిబ్బందికి కానీ ఏదైనా ఎమర్జెన్సీ కాల్ వస్తే వాళ్లకు సమయం పడుతుందని భావిస్తే వెంటనే డ్రోన్ కెమెరా ఆపరేటింగ్ చేస్తున్న సిబ్బంది సమాచారం ఇవ్వడంతో పాటు లొకేషన్ కూడా అడ్రస్ చేస్తారు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఏఐతో భారతదేశ నాయకత్వం బలోపేతం అవుతుందన్న ప్రధాని modi. పహల్గామ్ అమరులకు నివాళులు అర్పించిన పవన్ కళ్యాణ్. చిత్తూరులో అపోలోకు వ్యతిరేకంగా రెండవ రోజు సంతకాల సేకరణ. మే రెండున అమరావతికి రావాలని ప్రజలను కోరిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. నైట్ బీట్లలో వినూత్న ప్రయోగానికి శ్రీకారం చుట్టిన TIRUPATI జిల్లా పోలీసులు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి GJM news.